అండి. రాజకీయాల్లో రకరకాలుగా భాషలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాక్చాతుర్యం గురించి చాలాసార్లు మనం చెప్పుకున్నాము. వాక్చాతుర్యం ఒక్కటే కాదండి, వాక్చాతుర్యంలో చక్కటి మాటలు, చక్కటి పదాలు ఉండాలి. వ్యంగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి ఎదటి వాళ్ళని కించపరిచేలాగా ఉండకూడదు ఆ వ్యంగ్యాలు. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, కనుమూరి బాపిరాజు గారి ఎగ్జాంపుల్ అలా ఉండాలి కానివ్వండి. ఇష్టం వచ్చినట్టు ఎదటి వాళ్ళని, వాళ్ళ మనోభావాలని దెబ్బతిని తీసేలాగాను ఏవి ఇష్టం వచ్చినట్టు ఎవరు ఏ ఏ ఏ పార్టీకి చెందిన నాయకుడు కూడా మాట్లాడకూడదు. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నదంటే, ఇప్పుడు పోసాని కృష్ణమురళి వైఎస్ఆర్ సిపికి చెందిన నాయకుడు, అతను నాయకుడిగా ప్రమోట్ అయ్యాడు. అందుకే వీళ్ళు, నేను ఒకటి ఏం చెప్తూ ఉంటానంటే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. ఇష్టం వచ్చినట్టు మొన్న ఆయన ఏదో మాట్లాడాడు, సరే ఆయన ఏం మాట్లాడాడు అన్నది మనం మళ్ళీ మాట్లాడుకుందాము. అయితే ఇలా మాట్లాడేవాళ్ళు, రచ్చకెక్కి వీధికెక్కి స్టేజికెక్కి మాట్లాడేవాళ్ళు ఎంతోమందిని, ఎదటి వాళ్ళని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు. వాళ్ళల్లో ఒక అయ్యన్న పాత్రుడు ఒకడు ఉంటాడు. బూతులే మాట, ఒరే నా కొడక, ఒరే నా కొడక, వాడు వీడు అని, ఎదటివాడు సీఎమ్మా, ఎదటివాడు అపోజిషన్ లీడరా, ఎదటివాడు ఆయనకి ఏమి పట్టదనమాట. ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు చెబుతున్నానంటే ఇది మంచి మంచి ఏదో సాంప్రదాయం గురించి రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఈ సాంప్రదాయాలే వీళ్ళు పట్టించుకోరంటాను నేను. అయితే ఈ అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఒకడు. తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి, తాడిపత్రి ఎమ్మెల్యే, ఆయన కూడా ఒకడు. ఎప్పుడు కూడాను ఆయన అసలు ఆయన నోరు తెరిస్తే వీళ్ళిద్దరు కూడాను నోరు తెరిస్తే వీళ్ళకి హద్దు ఆపు అడ్డు ఏది ఉండదనమాట. ఏది ఎంత వస్తే అంత మాట్లాడేసిస్తూ ఉంటారనమాట. ఏంటి అంటే వాళ్ళకి యాక్చువల్గా మాట్లాడాలి అనేది ఏదో ఒక రకమైన దుందుడుకుతనం, తొందరపాటు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మాట్లాడే ఒక్కొక్క మాట బయటకి డెలివరీ చేసే వర్డ్స్ ఎంతవరకు మనం డెలివరీ చేస్తున్నామో, ఎంతవరకు అవతలకి వెళ్ళిపోతాయి, అవతల వాళ్ళకి అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఎదటి ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నామో వాడిని ఎంతవరకు బాధ పెడతాయి అన్నది వీళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించరండి, ఆలోచించరు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవి జరుగుతూనే ఉంటాయి, ఇట్లాగే జరుగుతూనే ఉంటాయి. ఈ ముగ్గురిని కూడా నేను చాలా ఎక్కువ గమనిస్తూ ఉంటానండి. వీళ్ళల్లో ముగ్గురు కూడాను ఎవరు కూడా హమ్ కిసీసే కమ్ నహి అంటారు కదా, అట్లాగనమాట. వీళ్ళు ముగ్గురులో ఎవరు కూడాను తక్కువ కాదనమాట, తక్కువ తిన్న వాళ్ళు ఎవరు లేరు. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే పోసాని కృష్ణమురళి తను రాజకీయాల నుంచి విరమించుకున్నట్టుగా ఒక రకంగా పబ్లిక్గా ఆయన అనౌన్స్ చేశాడు. దీనికి కారణం ఏంటి అంటే, అంతకుముందు 2-3 రోజుల క్రితం బిఆర్ నాయుడు తిరుమల తిరుపతి దేవస్థానంకి ఎవరైతే చైర్మన్గా ఉన్నారో ఇప్పుడు ఆయన TV5 media అధిపతి ఆయనే బిఆర్ నాయుడు. ఆయన్ని ఏదో జగన్మోహన్ రెడ్డిని వాడు అని అన్నాడని ఈయన చాలా చాలా విసిగిపోయి, చాలా విసిగిపోవటం కాదు, చాలా ఇరిటేట్ అయిపోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. బిఆర్ నాయుడిని పట్టుకుని, బిఆర్ నాయుడిని పట్టుకుని మాట్లాడంతకుముందు ఈ రామోజీరావుని కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు మాట్లాడినంత మాత్రాన వాళ్ళకేమీ కూడాను, వాళ్ళకేమీ ఏవో ఏదో తగ్గిపోతుంది, లేకపోతే వాళ్ళ పవర్ తగ్గుతుంది, లేకపోతే వాళ్ళు అనాల్సిన మాటలు ఏవో ఆపేస్తారు అనేది ఏదీ ఉండదు. కాకపోతే నోరు అనవసరంగా నోరు బారేసుకోవటం తప్ప ఏం లేదు. వాళ్ళు కొంతమంది వాళ్ళిద్దరు నేను చెప్పినట్టుగాను అయ్యన్న పాత్రుడు ఒకడు, ఆయన ఒకడు, ఒక నాయకుడు ఒకడు, నిన్ను ఇంకొకడు జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నాను. వాళ్ళు ఎంతమంది ఎన్నిసార్లు రకరకాలుగా పారేసుకున్నా వాళ్ళు ఇంకా ఇప్పటికీ కూడా నా అపోజిషన్లో ఉన్నప్పుడు నెగ్గుకు రాగలిగారు, ఇప్పుడు కూడా నెగ్గుకు రాగలుగుతున్నారు, ఎప్పుడు కూడా నెగ్గుకు రాగలుగుతారు. కానీ ఒక పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళు మాత్రం ఏంటంటే వాళ్ళకి అర్ధబలం అంగబలం ఈ ఇద్దరు నాయకుల్లాగా లేదు వాళ్ళకి. కాకపోతే ఏంటంటే ఎడ్యుకేట్స్, అన్ఎడ్యుకేట్స్, ఎడ్యుకేట్స్ కూడా ఏంటంటే కామన్ సెన్స్ ఉండాలి. ఆ కామన్ సెన్స్తోనే ఇప్పుడు మరి చదువుకున్నాడు కృష్ణమురళి, చదువుకున్నాడు ఆయన, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు, తర్వాత మంచి సినిమాల్లో డైరెక్టర్గా చేశాడు, మంచి డైలాగ్ రైటర్ నాకు బాగా తెలుసు. అయితే అంతా బాగానే ఉంది కానీ ఆయనకి అంత రకమైన అసలు ఉద్రేకం ఎందుకో, అంత ఆవేశం ఎందుకో, ఆవేశపడుతున్నప్పుడు ఇష్టం వచ్చినట్టు అది మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు. మాట్లాడటం పద్ధతి మంచిదా కాదా అని కదా, ఎదుటి వాళ్ళకి అవకాశం ఇస్తున్నావే నువ్వు, అనవసరంగా ఎదుటి వాళ్ళు చర్య తీసుకోవటానికి అవకాశం ఇచ్చి వాళ్ళు చర్య తీసుకున్నారు కదా అని లబోదిబో మొత్తుకుంటే ఏం లాభం? ఇప్పుడు అయ్యన్న పాత్రుడు అన్నిసార్లు అన్ని మాటలు అన్నాడు, దివాకర్ రెడ్డి అన్నాడు, ఎవరు చర్య తీసుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళకి అర్ధబలం అంగబలం. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కూడా ఉన్నాడు ఆయన, కానీ ఏం చేయలేకపోయారు. ఖాళీ అయ్యన్న పాత్రుడు కొడుకు ఆయన చింతకాయల విజయ్ అనుకుంటాను, ఐటీడీపీ వాళ్ళ ఏదో వైపు నుంచి ఏదో పెట్టాడు అని ఏదో చేశారు, అతన్ని ఏదో అతని మీద చర్య తీసుకోవటానికి ప్రయత్నించారు కానివ్వండి. ఎందుకంటే వాళ్ళ అర్ధబలం అంగబలం ముందు, న్యాయబలం ముందు జగన్ బలాలు ఏవి కూడా పనిచేయలేదు. ఇప్పుడైతే ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏంటంటే జగన్ బలము గాను కావచ్చు, బలగం కావచ్చు, ఏది కూడాను ఆయనకి ఆయన అవతల వాళ్లతో సమతూగే అంత శక్తి యుక్తులు శక్తి ఏమీ లేవు. కాబట్టి ఏంటంటే అనవసరంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదో తిట్టాడు బిఆర్ నాయుడు అంటే ఈయన వచ్చి ఉద్రేకపడిపోయి బూతులు తిట్టాల్సిన పని లేదు కదా. అందరం చూస్తున్నాం, మనందరికి కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుందంటే ఒట్టి పుణ్యానికి వాడు వీడు అని చెప్పడం అని తిట్టం కదా. ఇప్పుడు మోదీ ఉన్నాడు, వాడు వీడు అని అనకూడదు కదా. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వాడు వీడు అనకూడదు కదా. లేకపోతే ఇంకో లోకేష్, ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ వాళ్ళని వాడు వీడు అనకూడదు కదా. అట్లాగే మరి చంద్రబాబు మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అనాలి? అంత తప్పు ఏం చేశాడు, అంత ఏం చేశాడని నేను వాళ్ళకి తెలియాలి. కాబట్టి ఏంటంటే ఏదో ప్రైవేట్గా అందరూ కూడా ఏదో వారు జగన్మోహన్ రెడ్డి గారు మహా గొప్పవారు, వారు గురుతుల్యులు, వారు చాలా సాధు స్వభావులు అని నాలుగు గోడల మధ్య మాట్లాడుకుంటారంటే అట్లా మాట్లాడుకోరు. వాడు వీడు ఇంకా బూతులు కూడా మాట్లాడుకుంటారు చాలామంది. కానీ ఏంటంటే ఎందుకు మాట్లాడాడో ఆయన బిఆర్ నాయుడు గారు మరి మనకు తెలీదు, మాట్లాడాడు సరే బాగానే ఉంది. ఈయన వచ్చి తగుదునమ్మా అంటూ మరి ఏదో మరి ఆయన వైపు ఏదో చర్య తీసుకుందామని అవతల ఆ తిట్లు తిన్నవాళ్ళు ఏమన్నా చర్య తీసుకుంటున్నారా, చర్య తీసుకోమని ప్రేరేపించారా గవర్నమెంట్ని? ఏది ఎట్లా అయినప్పటికీ గట్టి దెబ్బ తగిలిందంట నేను పోసాని కృష్ణమురళికి. కాబట్టి ఏంటంటే నేను అనబోయే ముందు నా నా స్థితిగతులు ఏంటి, నా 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 బలం ఏంటి, నాకు అసలు నేనేమన్నా తట్టుకోగలుగుతానా అని ఒక చిన్న ఆలోచన చేసేసుకుని ఆయన అట్లాంటి మాటలు అంటే బాగుండేది. ఎందుకంటే ఒకసారి ఇది ఒక్కసారి అన్నందుకు కాదు, లోగడ చాలాసార్లు అన్నాడు కానీ ఆయన్ని ఎప్పుడు అప్పుడు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు మాత్రము ప్రభుత్వానికి ఒక బలం ఉన్నది కాబట్టి, ఒక పోలీసు బలము అన్ని రకాలుగా బలం ఉన్నది కాబట్టి ఇవాళ కృష్ణమురళిని పట్టుకోగలుగుతున్నారు, చర్య తీసుకోగలుగుతున్నారు. కాబట్టి ఏంటంటే ఏదో కాళ్ళబేరానికి వచ్చి ఉంటాడు కానీ ఒకళ్ళని తిట్టినప్పుడు కాళ్ళ బేరానికి వెళ్ళటం అనేది చాలా అసహ్యం. నిజంగా నువ్వు ధీరుడు అయితే నిజంగా తిట్టాలి అనుకుంటే తిట్టి నేను తిట్టానని చెప్పు, లేకపోతే కాళ్ళ బేరాలకి రావద్దు. ఎంత కూడాను ఏంటంటే ఇవి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు లాగా ఇవేం బాగుండవు. కాబట్టి ఏంటంటే కృష్ణమురళి ఈ ముగ్గురు నాయకులు కూడాను వీళ్ళ నోర్లు అదుపులో ఎప్పుడు ఉంటే బాగుంటుంది. ఎవరినైనా సరే నోర్లు అదుపులో పెట్టుకుని బాగుంటే. కానీ ఇప్పుడు కృష్ణమురళి అనే ఒక వ్యక్తి అనే ఒక నాయకుడు అని నేను చెప్పను. అతను writer, director first of all. నేను ఈ సినిమా వాళ్ళని ఎవరిని కూడా రాజకీయ నాయకులను నేను ఒప్పుకోనండి ఖచ్చితంగాను. అయితే ఈయన ఈ సినిమాలు కూడాను లేవు, ఎందుకంటే అవతల నుంచి సినిమాల్లో కూడాను అవతల వైపు వాళ్ళకి కావాల్సిన అంగబలం అర్ధబలం బాగా ఉంది కాబట్టి ఈయన చివరికి ఏంటంటే ఆయన ఎండప్ అయిపోతాడేమో, ఐసోలేటెడ్గా ఎండప్ అయిపోతాడేమో అనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే, వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మన టైం బాగాలేదో అప్పుడు అన్నీ చుట్టుకుంటాయి మన మెడకి అని మాత్రం ఇదొక్కటి మాత్రం తెలుస్తుంది. అది ఎవరినైనా సరే, ఎవరి గురించి అయినా సరే మనం ఇదే ఆలోచించుకోవాలన్నమాట. ఈ ముగ్గురు పర్సనాలిటీస్ మాత్రము వీళ్ళు నోర్లు తెరిస్తే మాత్రము వాళ్ళు ఏం మాట్లాడతారో, ఎట్లా మాట్లాడతారో, ఎంతవరకు వెళ్తాయో ఆ మాటలన్నీ మాత్రం మనకి అర్థం కాదనమాట. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.